చైతన్య నిశ్చితార్థం తర్వాత ఒకరినొకరు ఎయిర్పోర్ట్లో ఎదురు అవుతూ ఎమోషనల్ అవ్వకుండా ఉండలేకపోయిన సమంత విజువల్స్ మనందరికీ తెలిసిన విషయమే. సమంత నాగ చైతన్య జంట తెలుగులో కాకుండా బాలీవుడ్, కోలీవుడ్ వంటి ఇతర భాషల్లో కూడా మంచి గుర్తింపుని అందుకున్నారు ఈ జంట. అయితే ఈ జంట విడిపోయినప్పుడు కోట్లాది అభిమానులు ఎంతగానో బాధపడుతూ కనిపించేశారు. అయితే ఇప్పుడు నాగ చైతన్య శోభితని నిశ్చితార్థం చేసుకుని సెన్సేషనల్గా ఎలా క్రియేట్ చేశాడో ఇప్పుడు సమంత కోసం కూడా అన్ని వార్తలు వెలుగులోకి వస్తున్నాయి. అయితే ఈ విషయం అందరికీ తెలిసిందే. తను బిగ్ డైరెక్టర్తో ప్రేమలో ఉందని, తను కూడా త్వరలోనే గుడ్ న్యూస్ అనౌన్స్ చేయబోతుంది అనే వార్త వైరల్గా మారుతూనే ఆ డైరెక్టర్తో కలిసి ఉన్న ఫొటోస్ ఎప్పటికప్పుడు పలు విజువల్స్ బాలీవుడ్ మీడియా వాళ్ళు క్యాప్చర్ చేస్తూ వస్తున్నారు. అయితే ఈ భాగంగానే ఇప్పుడు సమంత ఒక్కసారిగా నాగ చైతన్యని ఎదురుపడుతూ కనిపించేసింది ఎయిర్పోర్ట్లో. అయితే వీళ్ళిద్దరూ ఒకరిని ఒకరు చూసుకుని ఎమోషనల్ అవ్వకుండా ఉండలేకపోతున్నారని చెప్పుకోవచ్చు. ఇంకా సమంత పెట్టిన ఫేస్ని మీడియా వాళ్ళు క్యాప్చర్ చేస్తూ ఇంకా తనకి ఎంతో ధైర్యాన్ని అందిస్తున్నారు అభిమానులు సైతం. ఎటువంటి అందమైన అమ్మాయికి కోట్లాది అభిమానులు ప్రేమించడానికి సిద్ధంగా ఉన్నారు అంటూ క్రేజీ కామెంట్స్ తెలియజేసుకుంటూ రావడం జరుగుతుంది సోషల్ మీడియా వేదికగా. ప్రస్తుతం నెట్టింట్లో వైరల్గా మారిన ఆ ఫొటోస్ ఇప్పుడు మా వీడియో మీరు చూసేయండి.